ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు వినియోగించుకోవాలని జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి అన్నారు. జమ్మికుంటలో డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి తుమ్మేటి సమ్మిరెడ్డి హాజరై అధికారులతో కలిసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసమే ఉందని, ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్లను వినియోగించుకోవాలని పేర్కొన్నారు. దళారుల ప్రమేయానికి ఎలాంటి ఆస్కారం ఉండదని, కొంతమంది దీనిపైన దుష్ప్రచారం చేయిస్తున్నారని తెలిపారు. పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఒరుగ పెట్టింది ఏమీ లేదని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సుంకరి రమేష్, సలీం, చిన్నింటి నాగేంద్ర, మైస మహేందర్, కాగితం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడ్డటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజుకు ఇరవై రెండు రోజుల్లో కొలువుదీరి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పి ఆరు గ్యారంటీలను ప్రజలకు చెందాలనే ఉద్దేశంతో సోనియా గాంధీ నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం అంతా ప్రజాపాలన మొదలైంది. నిర్ణయించాలి తెలంగాణలో ఊహించని పరిణామం, ప్రజలంతా అనూహ్యంగా స్పందన వస్తున్నది. ప్రజలంతా ఒక ఒక్కసారి గేట్లు తెరిచినట్టు అంధాకారంలోకి వెళ్ళి వెలుగుకు వచ్చిన పదేళ్ల టీఆర్ఎస్ పాలనను, కుటుంబ పాలనను విముక్తి పొందినట్టు సంతోషంగా ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి లైన్ల కొద్ది ఉండి వాళ్ళ వాళ్ళకు చెందాల్సిన ఈ ఆరు గ్యారెంటీల గురించి క్యూ కడుతున్నారు ప్రజలు. ఈ ఆరు దాదాపు జనవరి ఆరు వరకు జరిగే ఈ ప్రజాపాలనను ప్రభుత్వ పరంగా మరి ఇక్కడనే బ్రోకర్లు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, మరి ఆఫీసుల పొంట ప్రజలు తిరగకుండా ఏ వార్డు మున్సిపల్ పరిధిలో ఏ వార్డులో ఆ వార్డుల మరి టేబుల్స్ వేసి అధికారులంతా ఉదయాన్నే ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలో కానీ, మరి గ్రామ పంచాయతీల గ్రామాలలో కానీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మరి బూత్ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, మున్సిపల్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ గొప్ప అవకాశం కల్పించే మన కార్యకర్తలకు, నాయకులకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలను ప్రజలకు చెందాల్సిన ఈ ఈ సంక్షేమ పథకాలను వాళ్ళకు తీసుకుపోవడానికి ప్రజలకు చెందాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. ఇన్నేళ్ల పాలనలో, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అంతమొందించిన తర్వాత ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళకు ఏమేమి కావాలనో, నాకు ఇల్లు కావాలి, గృహలక్ష్మి పథకం కావాలి, మహాలక్ష్మి పథకం కావాలి, ఇల్లు కావాలి, కరెంటు బిల్లు మాఫీ కావాలి, రేషన్ కార్డు కావాలని తండోపతండాలుగా వాళ్ళే వచ్చి మరి ప్రభుత్వ పరంగా అక్కడ వాళ్ళకు చదువురాని వాళ్ళు ఉన్నా, వాళ్ళకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఇక్కడ డెల్ హెల్ప్ డెస్క్ పెట్టి మా అధికారులే ఫామ్ నింపి రిజిస్టర్ చేసుకొని ఏ రోజుకి ఆ రోజుకి అన్యూన్యంగా రాష్ట్రం మొత్తంలో ఇప్పటికి ఏడు లక్షల యాభై వేల మంది నిన్న ఒక్క ఒక్కటే రోజు చేసుకున్నారంటే జనవరి ఆరు వరకు ఎన్ని కోటి మంది దాకా చేసుకుంటారు దాదాపు. నా ప్రాంతంలో హుజూరాబాద్ నియోజకవర్గంలో నిన్న మేము కమలాపూర్ కానీ, జమ్మికుంట పట్టణంలో, జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కానీ, మరి గ్రామ పంచాయతీల పరిధిలో అన్నింటినీ పర్యవేక్షిస్తున్నాం. ప్రజలంతా అనునయంగా వచ్చి మీకు కావాల్సిన ఈ ఐదు గ్యారంటీలు తప్పకుండా అప్లై చేసుకొని లబ్ధి పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనిలో దళారుల ప్రమేయం లేదు. మా ఏ పార్టీకి పార్టీలకు ఖచ్చితంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఈ ఆరు గ్యారంటీల్లో ఇప్పటికొకటి నెరవేర్చిన మహాలక్ష్మి బస్సు, ఉచిత బస్సు, ఈ ఐదు గ్యారంటీలను కూడా సద్వినియోగపరుచుకొని మరి మీరందరూ అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఈ ఏ పేదవారికి చెందాల్సిన ఈ పథకాలు ఐదు గ్యారంటీలు చెందుతాయి. ఈ ఇక్కడ పార్టీ ఏ పార్టీ నిన్నటి వరకు పదిహేను వెళ్ళిన పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు, ఏ ఎప్పుడు చేస్తారు అని కామెంట్లు పెడుతున్నారు. అరే మీకు మీ ఈ స్పందన చూసి మీకు ఓర్వలేని విధంగా ప్రచారం చేస్తున్నారు, మానుకోండి. ప్రజలలో మమేకం కానీ ప్రజలను మన్నన పొందండి. మీ మన్నన పొందకుంటేనే మీ పదేళ్ల పాలన మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుంటేనే మిమ్మల్ని పక్కకు పెట్టింది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజాపాలనను మీరంతా భాగస్వాములై ప్రజలకు చెందాల్సిన గ్యారంటీలలో అందరూ భాగస్వాములై వాళ్ళందరికీ పథకాలు వచ్చేటట్టు అందరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.